ఏదో అమరావతి మునిగిపోయిందంట, వీళ్ళని ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అమరావతి మునిగిపోయిందని ఎవరు చెప్పాడు మీకు? లేకుంటే అక్కడనే పూడ్చాలి వీళ్ళని, శ్మశానం అన్నారు, అక్కడనే పూడ్చాల, అప్పుడే బుద్ధి వస్తుంది. మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి.
భారతదేశంలో ఉన్న మరే నగరంతో పోల్చినా కూడా అమరావతి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సేఫే. దాదాపు 10 ఏళ్ల నుంచి అమరావతి సురక్షితం కాదు అని చెప్పి ఎన్ని ప్రచారాలు చేసినా ఇంతవరకు ఎటువంటి విపత్తులు సంభవించాల. అయినా అమరావతిలో ఎప్పుడు వర్షం వస్తుందా, ఎప్పుడు తుఫాను వస్తుందా, ఎప్పుడు నీళ్లు నిలుస్తాయా అని చెప్పి కళ్ళు కాయలు కాచేట్టుగా ఎదురు చూసేవాళ్ళు ఇంకా ఉన్నారు. తాజాగా కనీ విని ఎరుగని రీతిలో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వరద బీభత్సం సంభవించింది. అందులో రెండు రాష్ట్రాల్లోనూ చాలా ప్రాంతాలు మునిగాయి. కొంచెం ధాటిగా వర్షం వస్తే హైదరాబాద్ నగరం అతలాకుతలం అయిపోవడం ఈ పాటికి అందరికీ తెలుసు. తాజా వరద బీభత్సానికి తెలంగాణలో హైదరాబాద్ నగరం, ఖమ్మం జిల్లా మొత్తం, ఇక ఏపీలో విజయవాడ బాగా ఎఫెక్ట్ అయినాయి. వీటిలో విజయవాడకి వరద దెబ్బ ఎక్కువ తగిలింది. చరిత్రలో లేని విధంగా వరద వచ్చినప్పుడు నీళ్లు నిలవడంలో పెద్ద విశేషమేమీ లేదు. గతంలో కర్నూలులో కూడా ఇదే విధంగా మునిగింది. ఇంత జరిగినా కూడా అమరావతిలో పెద్ద ఇబ్బంది ఏమీ కలగల. అయితే YCP మాత్రం అమరావతి వరదావతే అనే పేరుతోటి వరద కంటే ఉధృతంగా ప్రచారం చేస్తోంది. ఇందుకు వాళ్ళు చెప్పినటువంటి కారణం ఏంటంటే, ఏపీ హైకోర్టుకి 2 రోజులు సెలవులు ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరింది అనేది. హైకోర్టుకి 2 రోజులు సెలవులు ప్రకటించమనడం అంటే ఇక ఆ ప్రాంతం, ఆ నగరం మనుషులు ఉండటానికి పనికిరాదు అన్నట్టుగా ప్రచారం చేయడమే విచిత్రం. కొంచెం గట్టిగా వాన కురిస్తేనే హైదరాబాద్, చెన్నై, ముంబై, ఢిల్లీ లాంటి మహానగరాల్లో విద్యా సంస్థల్ని, ఆఫీసుల్ని మూసివేయడం ఎప్పుడూ జరిగేదే. 2-3 రోజులు ఆయా నగరాల్లో సాధారణ కార్యకలాపాలకి ఆటంకం కలగడం అనేది కూడా కొత్తది కాదు. అట్లాంటిది ఏపీ హైకోర్టు కార్యకలాపాలు 2 రోజులు ఆగిపోగానే ఇక అమరావతి సురక్షితం కాదు అని చెప్పి ప్రచారం చేయడం ఎంత మోసపూరితమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. నిజానికి ఈసారి భారీగా వచ్చిన వర్షాల వల్ల అమరావతికి పెద్ద ఇబ్బంది ఏమీ కలగల. మిగతా ప్రాంతాల్లో మాదిరిగానే ఇక్కడ కూడా కొన్ని గ్రామాల్లో నిలిచిన నీటి వల్ల స్థానికులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎం తదితర పెద్ద పెద్ద విద్యా సంస్థల కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగానే జరుగుతున్నాయి. నిజానికి ఎస్ఆర్ఎం వాళ్ళు 2 రోజుల క్రితమే వాళ్ళకు పెద్ద కార్యక్రమాన్ని కూడా చేసుకున్నారు ఈ వర్షాల్లోనే. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందడం ఇష్టం లేనటువంటి రాజకీయ శక్తులు, వ్యక్తులు, మాఫియాలు ఇప్పటికీ ఎంతో బలంగా పనిచేస్తున్నాయి. వీటిని పరిగణనలోకి తీసుకోకపోతే, తగిన విధంగా స్పందించకపోతే ఈ శక్తులు ప్రజల మనసుల్ని అవకాశం దొరికిన ప్రతిసారి కలుషితం చేస్తాయి. కూటమి ప్రభుత్వం ఈ అంశాన్ని తగినంత సీరియస్గా తీసుకోకపోతే చరిత్ర పునరావృతమయ్యే ప్రమాదం ఉంది. అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గమనించినట్టుగా ఇవాళ ఆయన మాటల్లో తెలుస్తోంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అమరావతి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.